హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma Power channel. ఈరోజు మనము meal maker with mix veg curry ఎలా చేసుకోవాలన్నది చూద్దాము. ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్ట్గా ఎటువంటి మసాలా లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలన్నది చూద్దాం. సరే, ఇప్పుడు ఏమేమి కావాలన్నది కొద్దిగా బీన్స్, క్యారెట్, బంగాళాదుంప, కాలీఫ్లవర్, ఇది పచ్చి బఠానీలు ఒలిచి పెట్టుకున్నాను, ఇది మిల్ మేకరు. ఇప్పుడు మనము మిక్స్ వెజ్ మొత్తము ఒక గిన్నె తీసుకొని అన్నీ వేసుకొని ఉడికించుకుందాము. కొద్దిగా నీళ్ళు వేసుకొని, కొద్దిగానే నీళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్, తర్వాత అన్ని నీళ్ళు అన్నది పడేయకూడదు కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఉడికించుకుందాం. అది ఉడుకుతూ ఉంటుంది కదా, మనం ఈ మిల్ మేకర్ ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఊరికే జస్ట్ అలా వేడవుతే చాలు, వేడి చేసి కట్టేయాలి. చూసారా, వెజిటేబుల్స్ కూడా ఉడుకుతున్నాయి. ఆ లోపల మనము మసాలా రెడీ చేసుకుందాము. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, కొద్దిగా పచ్చిమిరపకాయ, టమాటో. చూడండి, రెండే రెండు కాజు తీసుకున్నాను. ఇది కొత్తిమీర, అది కాడలు. కొత్తిమీర అన్నది లాస్ట్లో వేసుకోవడానికి ఉంచుకున్నాను. ఆ కాడలు అన్నది పడేయకుండా ఇలా మనం వాడుకోవచ్చు. రెండే రెండు కాజు తీసుకున్నాను ఫ్రెండ్స్, సరిపోతుంది. తక్కువే గ్రేవీ అవసరము. ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలంటే కూడా తీసుకోవచ్చు. చూడండి, 2 స్పూన్లు పెరుగు తీసుకున్నాను. ఎక్కువ గ్రేవీ కావాలంటే మనం కాజు అన్నది ఎక్కువ వేసుకోవచ్చు. నాకు కొద్దిగానే గ్రేవీ అవసరం, దానివల్ల జస్ట్ టేస్ట్కి 2 వేసాను. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ. పిల్లలు ఉండారు కాబట్టి నేను కొద్దిగానే పచ్చిమిరపకాయ అన్నది వేసాను. మీరు ఇంకా కారం ఎక్కువ తింటారంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. చూడండి, మిల్ మేకర్ అన్నది మనం ఎప్పుడు వండుకున్నా ఇలా మంచిగా ఇలా చేత్తో ఒత్తి ఒత్తి ఇలా కడుక్కోవాలి. దాంట్లో ఎప్పుడైనా గమనించండి, ఒక మన్ను స్మెల్ అన్నది ఉంటుంది. మనం ఇలా ఒత్తి ఒత్తి వాష్ చేసుకోవడం వల్ల ఆ స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. చూసారా, ఇలా మంచిగా అలా 2-3 సార్లు కడుక్కోవాలి, అప్పుడే టేస్ట్ అన్నది బాగుంటుంది. కొద్దిగా వేగిన తర్వాత టమాటా అండ్ కొత్తిమీర కాడలు వేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, పడేసే బదులు ఇలా వేసుకోవచ్చు కొత్తిమీర కాడలు. కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు కూడా ముందే వేసాను. మనం ఉంచుకున్నాం కదా 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకునేద్దాం.
టేస్ట్ బాగుంటుంది పెరుగు వేసుకోవడం వల్ల. ఈ మిక్స్ వెజ్ కర్రీ అన్నది, meal maker with mix veg curry అన్నది చపాతీ, రైస్లోకి, పూరీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, మన మసాలా అన్నది ఇలా ఆయిల్ అంతా బయట వచ్చిందంటే రెడీ అయిపోయింది అని అర్థము. కట్టేసాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. మిక్సీలోకి తీసుకున్నాను కదా, చూడండి, వెజిటేబుల్స్ ఉడికించుకున్నాను కదా, వాటర్తో సహా వేసుకునేద్దాం. మిల్ మేకర్ కూడా వేసుకునేద్దాం. కడాయిలో వేసుకొని కొద్దిగా ఉడికించుకుందాం. ఆల్రెడీ ఉడికిపోయాయి, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. మసాలా కూడా గ్రైండ్ చేసుకునేసాను. చూసారా, మసాలా కూడా గ్రైండ్ చేసుకునేసాం కదా. ఇప్పుడు మనం ఫుల్గా మసాలాని వేసుకునేద్దాం. చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే పూర్తి వీడియో చూసిన తర్వాత ఎలా ఉన్నదన్నది లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంతవరకు మీ విలువైన సమయాన్ని కేటాయించి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలాగనే వాచ్ చేస్తూ ఎంకరేజ్ చేయండి Padma Pawar ఛానల్ని. మీరు ఎంకరేజ్ చేయడం వల్లనే మన ఛానల్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. Thank you so much. Bye bye.